నమస్తే మిత్రులారా, నేను మీ శ్రీనివాస్ చౌహాన్ అడ్వకేట్. మిత్రులారా, ఇనాందారుల నుంచి భూమి కొనుగోలు చేసి ఉంటే కొనుగోలుదారులకు ఓఆర్సి ఆక్యుపెన్సీ రైట్ సర్టిఫికేటు జారీ చేయవచ్చా? కొనుగోలుదారుల యొక్క వారసులు ఓఆర్సి సర్టిఫికేట్ పొందడానికి అవకాశం ఉంటుందా? సో మిత్రులారా, రీసెంట్గా తెలంగాణ రాష్ట్ర high court writ petition number one four five zero five of two thousand ten Buche versus M D Khaja అనే కేసులో కీలకమైనటువంటి తీర్పునిచ్చింది. ఎవరైనా సరే ఇనాందారుల నుంచి భూమిని కొనుగోలు చేసి ఉండి పొజిషన్లో ఉన్న కొనుగోలు చేసిన వ్యక్తుల యొక్క వారసులు ఎవరైతే ఉన్నారో ఆ వారసులు ఇనాం భూముల మీద ఓఆర్సి ఆక్యుపెన్స్ రైట్ సర్టిఫికేటు పొందే అవకాశాన్ని, హక్కుని కలిగి ఉండరు అని చెప్పి తెలంగాణ రాష్ట్ర హైకోర్టు కీలకమైనటువంటి తీర్పునిచ్చింది.